రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో వాళ్ళు జీవో ఇవ్వలేదు అధ్యక్ష. అంటే వాళ్ళు ఉన్నటువంటి ప్రకారం జీవో నంబర్ ఆర్టీ ట్వంటీ ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు ఇచ్చిన జీవో ప్రకారం పదిహేను ఎనిమిది ఇరవై రెండు నుంచి పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి వాలంటీర్లు రెన్యువల్ చేసుకుంటూ ఇచ్చారు అధ్యక్ష. ఆ తర్వాత వాళ్ళు మొన్న దిగిపోయేంత వరకు వాళ్ళకు సంబంధించినటువంటి జీవోలు ఇవ్వలేదు అధ్యక్ష. నేను మిమ్మల్ని అడుగుతాను అధ్యక్ష, అధ్యక్ష ఆ తర్వాత వాళ్ళు పదవుల్లో ఉన్నారా లేదా అధ్యక్ష? జీవో ఇవ్వలేదు, రెన్యువల్ చేయలేదు, లేని వాళ్ళని రాజీనామా చేయించారు. అంటే ఇది ఒక ఫేక్ ప్రపంచం అధ్యక్ష. లేని వాళ్ళ చేత రాజీనామాలు చేయించారు, లేని వాళ్ళ చేత ఎలక్షన్ కోడ్ అన్నారు. ఎలా చేస్తారు అధ్యక్ష ఇది? ప్రజలను తప్పుదోవ పట్టించారు, వాళ్ళ నమ్ముకున్నటువంటి కార్యకర్తలను తప్పుదోవ పట్టించారు, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారు. మాకు కూడా తెలియదు అధ్యక్ష. వారు చెప్పినట్లుగా వారు చెప్పినట్లుగా మేము రెన్యువల్ చేద్దాం అనుకున్నాం అధ్యక్ష. మా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకొద్దామని చెప్పారు అధ్యక్ష. తీసుకొచ్చి చూస్తే అధ్యక్ష, ఇవి మాకు వచ్చినటువంటిది వాళ్ళు ఉద్యోగాల్లో లేరని, అటువంటి వాళ్ళని కొనసాగించలేమని చెప్పేసి మేము చెప్పడం జరిగింది అధ్యక్ష. సర్వీస్లో లేకుండానే వారి చేత రాజీనామాలే ఫేక్ ఆట, వాలంటీర్ సేవలు సాంకేతిక కారణాల వల్ల వాళ్ళని మేము కొనసాగించలేని పరిస్థితి అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు అయినప్పటికీ కూడాను పరిశీలించండి, ఏమైనా అవకాశాలు ఉంటాయో చూడమన్నారు అధ్యక్ష. ఇంకో విచిత్రం ఏంటంటే అధ్యక్ష, వాళ్ళు ఉద్యోగాల్లో లేరు, అయినప్పటికీ కూడా మే వరకు జీతాలు చెల్లించారు. ఎలా సాధ్యమైంది అధ్యక్ష ఇది? ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్త పరిస్థితి ఇదొక సాక్ష్యం అధ్యక్ష. ఇక్కడ పనిచేసినటువంటి వాలంటీర్ల మీద మాకు చిన్న చూపు లేదు, దాని మీద మేము లోతుగా పోవడం లేదు అధ్యక్ష. వాళ్ళని సహృదయంతో చూద్దామన్నాం. వారు చెప్పిన మాటే ఉంటే కదా అధ్యక్ష కొనసాగించడానికి, లేని దాన్ని ఎలా కొనసాగిస్తాం అధ్యక్ష? నేను సమాచారం అదే ఇచ్చాను అధ్యక్ష. లేరు కాబట్టి చేయలేకపోయాం. ఇంకోటి, ఈ వ్యవస్థ మీద ముఖ్యమంత్రి గారు ఇంకోటి చెప్పారు అధ్యక్ష, సమగ్రంగా పరిశీలన చేయండి అని కూడా చెప్పారు అధ్యక్ష. ఇక్కడ చాలా అభ్యంతరాలు వచ్చినాయి అధ్యక్ష. అసలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళ రాజీనామాలు, ఉద్యోగాల్లో లేనటువంటి వారికి జీతభత్యాలు, ఈ విధంగా పోతే ఎంతమంది మీద చర్యలు తీసుకోవాలి? వీటన్నిటి దృష్ట్యా ప్రస్తుతం లేరు అధ్యక్ష. దీని విషయంలో నేను చెప్పా ఇంకో విషయం అంటున్నారు, మీరు మాట ఇచ్చారంటున్నారు. దాని విషయానికి పోతే అధ్యక్ష, గత ప్రభుత్వంలో మాట ఇచ్చారు, మాట చెప్పారు సహజం. సిపిఎస్ రద్దన్నారు, ఏమైంది అధ్యక్ష? ఈ సభలో చాలా అడిగారు, ఏమైంది అధ్యక్ష?
కానీ ఇప్పుడు దాని గురించి ఎందుకు, అలా దాని గురించి వద్దులేండి.
కాదు కాదు, వాళ్ళు అడిగిన దానికి మాట చెప్పారు అధ్యక్ష. సరే, సంపూర్ణ మద్య నిషేధం ఏమైంది అధ్యక్ష?
ఇప్పుడు వాళ్ళ మాట తప్పారు, మేము మాట తప్పుతాం అనేది కాదు కదా.
నేను తప్పట్లా సార్, ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లకు నేను ఇచ్చే సమాధానం చెప్తూ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాను. అంతేగాని అధ్యక్ష, వాలంటీర్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది.
Okay okay okay
మా ముఖ్యమంత్రి గారు వాళ్ళ సేవలు ఉపయోగిద్దామన్నారు, వాళ్ళ జీతభత్యాలు పెంచుదామన్నారు. కానీ లేరు అధ్యక్ష, వాళ్ళు లేరు. మేము కొనసాగించాలంటే ఉంటే కొనసాగించేవాళ్ళం. అందువల్ల ఫే రాజీనామాలు కూడా ఫేక్ అధ్యక్ష, లేని వాళ్ళ రాజీనామాలు. సార్ LOP గారు మీరు సీనియర్ మోస్ట్ సార్, ఆ సభలో మీరు క్యాబినెట్ లో ఉన్నారు, అన్ని విషయాలు తెలుసు.
okay
ఇంకో సార్, ఈ ప్రతిపాదనలు పోతే క్యాబినెట్ ఆర్థిక శాఖకు ఆమోదం చెప్పలా, లేని వాళ్ళకి ఎలా ఇస్తామని చెప్పి ఆర్థిక శాఖ ఆమోదం కూడా చెప్పలేదు అధ్యక్ష. ఈ అన్ని నిబంధనల ప్రకారం ఇది వాలంటీర్లు ప్రస్తుతం లేరు. ఆ విషయాన్ని గౌరవ సభ ద్వారా నేను ప్రజలకు కూడా తెలియజేస్తాను అధ్యక్ష.
okay okay L O P గారు, ఎల్ఓపి ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు
అదే
దాని మీద క్లారిఫికేషన్ అడుగుతున్నారండి, దాని మీద అడుగుతున్నారు, అదే దాని మీద దాని మీదే కదా.
ఆయనే ఎత్తారు, ఆయనే ఆయనే మాట్లాడారు, నేను మాట్లాడలే. ఆయనే ఎత్తారు పేరు, నేను ఎత్తలే. ఆయనే ఆయనే నా పేరుని తీసుకొని మాట్లాడారు.
సరే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏదైతే సభ్యుడు అడిగిన ప్రశ్న అధ్యక్ష, స్ట్రైట్గా సభ్యుడు రెండే రెండు ప్రశ్నలు అడిగాడు అధ్యక్ష. ఒకటి, వాలంటీర్ వ్యవస్థని మీరు కొనసాగిస్తున్నారా లేదా? మీరు ఎన్నికల్లో అసలు ఈ అమ్మాయిని మాట్లాడమా మాట్లాడమ్మా మాట్లాడి కూర్చోమ్మా.
ప్లీజ్ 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 మాట్లాడుతున్నారు కదండి,
ఏంటి కొనసాగిస్తారా లేదా? ఏంటి సార్ ఇది?
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సూర్యనారాయణ గారు
లేదా ఇంకా అడగలేదు. ఏ సాంప్రదాయం? దయచేసి ఓపుకున్నారు కదా.
చెప్పండి చెప్పండి ఎల్ఓపి గారు.
కొనసాగిస్తారా లేదా? మా సభ్యుడు అడిగిన ప్రశ్న ఏంటి అధ్యక్ష, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా లేదా? ఎన్నికల్లో ఎన్నికలు ఎన్ని ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి ఐదు వేల రూపాయలు కాదు, వాళ్ళకి పదివేల రూపాయలు గౌరవ గౌరవ వృద్ధి ఇస్తారని చెప్పి వేతనం ఇస్తారని చెప్పారు. అది ఇస్తున్నారా లేదా? ఈ రెండే రెండు. కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం, లేకపోతే లేదు. ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు? అసలు వ్యవస్థ లేదంటారు. వ్యవస్థ లేకపోవడం ఏంటి అధ్యక్ష? వ్యవస్థ వచ్చి ఉంది, కాకపోతే ఆ రెన్యూల్
రె రెన్యువల్ గురించి
లోకేష్ గారు ఇంకా ఇంకా సమయం ఉంది, ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలి. తొందర ఎందుకు? వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు ఇప్పుడు ఇప్పుడు మరి మంత్రులు ఒకసారి వ్యవస్థ వచ్చేటప్పటికి యాంటీడేట్తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ రెండు మూడు నెలల్లో దానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు. ఇప్పుడు మీరు వచ్చే ఇవ్వచ్చు కదా, దాన్ని బ్యాక్ డేట్ ఇవ్వచ్చు కదా. ఇవ్వ ఇవ్వకూడదు ఎక్కడుంది? బ్యాక్ డేట్ ఇవ్వకూడదు రూల్ ఎక్కడుంది? చట్టం చట్టం మన చేతిలో కదా, దాన్ని చేయొచ్చు కదా.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి ఓకే.
కానీ నేను అంతకు వెళ్ళలేదు, నేను అంతకు వెళ్ళను.
Okay please.
డైరెక్ట్గా కొనసాగిస్తారా లేదా, కొనసాగించి మీరు ఎన్నికలు ఇచ్చే పదివేల రూపాయలు ఇస్తారా లేదా, ఆ రెండు మాటలు చెప్పండి చాలు. Yes sir no?
Okay మంత్రి గారు మంత్రి గారు
అధ్యక్ష అధ్యక్ష ఎల్ఓపి గారు సీనియర్ అండి. వారికి ముందు నేను చెప్పాను, మళ్ళీ అది అడిగారు, కొనసాగిస్తారు లేదన్నారు. మేము కొనసాగిస్తామని మేము చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. లేని వాళ్ళ ఒకటి ఉంది సార్, పిల్లోడికి ఏం పేరు పెట్టారు, లేని పిల్లోడికి ఏం పెడతారు? వ్యవస్థ అంటావా? వ్యవస్థ ఉంది, కానీ మీరు జీవో ఎందుకు ఇవ్వలేదు? మీ మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మీరు ఎందుకు జీవో ఇవ్వలేదు? మీరు ఇచ్చిన జీవోలు పాతలో మీరు చూసుకుంటే ఒకసారి అధ్యక్ష, వాళ్ళు అధ్యక్ష వాళ్ళు రే ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు జీవో ఇచ్చారు. తర్వాత పద్నాలుగు ఎనిమిది ఇరవై ఒకటి ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. పద్నాలుగు ఎనిమిది ఇరవై రెండు ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవోల్లో సారీ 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 అధ్యక్ష, ఒక్క నిమిషం అండి. ముప్పై తొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది ఇరవై ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ముప్పై ఒకటి మూడు ఇరవై రెండు ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. తర్వాత ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు జీవో ఇస్తూ పదిహేను ఎనిమిది ఇరవై రెండు నుంచి పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు వాళ్ళది కొనసాగిస్తూ జీవో ఇచ్చారు అధ్యక్ష. మళ్ళీ ఇరవై మూడున వాళ్ళు ఎందుకు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఎందుకు జీవో ఇవ్వలేకపోయారు అంటే వాళ్ళ ప్రభుత్వం నుంచి దిగిపోతామని తెలిసే ఆ జీవో ఇవ్వలేదు అధ్యక్ష. వాళ్ళు చేసిన తప్పులకు ఉండరని చెప్పి జీవో ఇవ్వలేదు. ఈ రోజు మమ్మల్ని బ్లేమ్ చేయడం కోసం వాళ్ళు ఇది వాడుతున్నారు అధ్యక్షగా. మేము కొనసాగిస్తా ఉన్నాం, మీరు జీవో ఇచ్చుంటే మేము కొనసాగించేవాళ్ళం. ఇక్కడ ప్రశ్న ఉత్పన్నం కాలేదు అధ్యక్ష. కొనసాగించినా మేము జీతాలు పెంచుతా ఉన్నాం, లేని వాళ్ళకి ఎలా పెంచుతాం అధ్యక్ష?
మంత్రి గారు ఇంకా అవ్వలేదు, మాట్లాడుతున్నట్టున్నారు.
అధ్యక్ష నేను చెప్పింది అధ్యక్ష, వాళ్ళు అడిగిన ప్రశ్న సమాధానాలు ఇచ్చారు అధ్యక్ష. లేని బిడ్డకి పేరు పెట్టమని, లేని బిడ్డకి ఏదో చేయమని అడిగినట్టుగా ఉంది అధ్యక్ష. వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు, కానీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాళ్ళని రెన్యువల్ చేయలేదు.
Okay close please
చేయలేని వాళ్ళకి ఒక ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ క్యాబినెట్, ఫేక్గా వాళ్ళకి రాజీనామాలు, ఫేక్ డ్రామాలు, ఈ రోజు మళ్ళీ ఫేక్ ప్రశ్నలు.
please please please. Question number one three five double two, minister for finance.
అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వ రుణాల మీద వేసినటువంటి ప్రశ్నకి సమాధానం పెట్టడం జరిగింది అధ్యక్ష. బడ్జెట్ డాక్యుమెంట్లలో ఇరవై నాలుగు ఇరవై ఐదు అందించినటువంటి విధంగా బాకీ ఉన్నటువంటి డెట్ వివరాలను కింది విధంగా కనపరచడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాటికి సవరించినటువంటి అంచనాలు నాలుగు లక్షల తొంభై ఒక్క కోట్ల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు పాయింట్ పదకొండు కోట్ల అధ్యక్ష. ప్రభుత్వ కార్పొరేషన్లకు హామీ ఇచ్చినటువంటి రుణాల వివరాలు లక్ష యాభై నాలుగు వేల కోట్ల ఏడు వందల తొంభై ఏడు పాయింట్ ఒకటి పది లక్షల కోట్ల రూపాయల అధ్యక్ష. ఇందులో ప్రభుత్వం హామీ లేకుండా తీసుకున్నటువంటి రుణాలను చేర్చలేదు అధ్యక్ష. ప్రధానంగా.